Welcome to TEL MEDIA. Rangareddy జిల్లా తలకొండపల్లి మండలం పడకల్ గ్రామంలో మేడే సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Amangal area C I T U convener Jallala Pentaiah, C I T U గ్రామ అధ్యక్షుడు శివగల్ల మహేష్, హమాలి సంఘం అధ్యక్షుడు రవి మరియు భట్టు పర్వతాలు రమేష్, చౌటి మహేష్, గురిగల్ల రమేష్, శివగల్ల రమేష్, గురిగల్ల ప్రవీణ్, నరేష్, చందు, వెంకటేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Salute, order, salute. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, హమాలి కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. మాట్లాడదాము. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం. ఎందుకంటే ఈరోజు కార్మికులు ఎనిమిది గంటలు పనిచేయాలని సాధించుకున్న రోజు.
అందరూ
ఆ రోజు అమెరికా షికాగోలో ఆ ఇరవై నాలుగు గంటలు పనిచేయాలని పెత్తందారులు అప్పుడు రేట్ ఇచ్చేది.
పోరా.
దానికి విరుద్ధంగా కార్మికులు పోరాటం చేసి దాన్ని ఎనిమిది గంటలు సాధించుకున్నారు. ఎనిమిది గంటలు ఆప నుంచి ఇప్పటిదాకా ఎనిమిది గంటలు పనిచేయాలని చేస్తున్నాం. అయితే ఈ మధ్యనే బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇరవై తొమ్మిది చట్టాలు తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లు ఒకటి తీసుకొని కొత్త చట్టాలు తీసుకుంది. నా నాలుగు లేబర్ కోడ్లు ఏముందంటే ఎనిమిది గంటలు పోయి పన్నెండు గంటలు చేయాలి మీరు. కార్మికుడు ఒక కార్మికుడు ఇరవై ఆరు వేలు అయితేనే బతుకుతాడని ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పిస్తే, అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే ఇరవై ఆరు వేలు ఎందుకు, రోజుకు నూట డెబ్బై చాలు, నెలకు నాలుగు వేల ఆరు వందలు అయితే బతకొచ్చు ఒక కార్మికుడు అని ఒక కోడ్ తీసుకొస్తుంది. అయితే మనం ఒక ఇరవై ఆరు వేలు ఒక కార్మికుడు ఆల్మోస్ట్ బతికే ఇరవై ఆరు వేలు సరిపోతాయని తినగానే నాలుగు వేల ఆరు వందలు ఏ కార్మికుడు బతుకుతాడో అలాంటి చట్టాలు తీసుకొస్తుంది. ఆ చట్టాల వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఆరు తారీఖు ఆ రోజు సమ్మె ఉంటుంది. దేశవ్యాప్తంగా అన్ని కార్మికులంతా ఏకమయ్యారు. దేశవ్యాప్తంగా సమ్మె ఉంటుంది కాబట్టి ఆ సమ్మె ఇరవై తారీఖు మనం కూడా ఇక్కడ పనిచేయొద్దు. ఇరవై తారీఖు హమాలి కానీ భవన నిర్మాణ కార్మికులు కానీ ప్రతి ఒక్క కార్మికుడిగా పని చేయకూడదు ఇరవై తారీఖు. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం కాబట్టి ఈ రోజు కూడా పని చేయరు దేశం మొత్తము. ఈ ఎనిమిది గంటల పనిలో మనం సాధించుకున్నాం ఆ రోజు సాధించుకున్నాం. కానీ ఎనిమిది గంటలు కాదు, పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పెంచుతుంది ప్రభుత్వం. ఒక కొత్త చట్టం తీసుకొస్తుంది. దాని వ్యతిరేకంగా ఇరవై తారీఖు దేశవ్యాప్తంగా సమ్మె ఉంది. ఒక బీజేపీకి సంబంధించిన సంఘం తప్ప మిగతా పార్టీలు మొత్తం అన్ని సంఘాలు మొత్తం ఒకటయ్యారు. అయితే దేశం మొత్తం ఆ రోజు ఇరవై తారీఖు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొంటారు. అదే మీరు కూడా ఆ రోజు పని చేయకూడదు ఇరవై తారీఖు. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మనం మేడే జరుపుకుంటున్నాం కాబట్టి అన్ని సంఘాలు హమాలి కానీ భవన నిర్మాణ కార్మికులు, గ్రామ నాయకులు అందరూ వచ్చారు. అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ జెండా ఇప్పుడు ఆవిష్కరణ చేయాలి.
కావాలనే ఒక విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళ పిల్లలు ఏదో భవిష్యత్తు చదువులకు లేకపోతే పెళ్ళిళ్ళకు దేనికో ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మేస్త్రీలు కావచ్చు, భవన కార్మికులు కావచ్చు, హమాలి కావచ్చు, వీళ్ళందరికీ కార్డులు వచ్చేటట్టు చూడనన్నా. నేను కూడా ఏమన్నా మీ దగ్గరికి మీతో పాటు మేము కలెక్టర్ ఆఫీస్కి రావాలన్నా, లేకపోతే కార్మికుల సంఘం నుంచి కూడా ఇక్కడ మన మా దిల్సుఖ్నగర్లో మానవ హక్కుల అన్న ఉంటాడు కాబట్టి వానితోటి కూడా మాట్లాడి వీళ్ళందరికీ కార్డులు వచ్చేటట్టు ప్లాన్ చేయాలని నేను సిపిఎం పెంటానను వినతి చేస్తున్నాను. ఈ చిన్నతోటి.